ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా, సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్ కార్యం సాధేన ప్రభో. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. 2025 ఫిబ్రవరి మాస ఫలితములలో సింహరాశికి సంబంధించిన గోచార రీత్యా ఫలితములు. మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, అలాగే పుబ్బ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి, మఖా నక్షత్రంలో మా, మే, మే అనే అక్షరంలో మొదటి అక్షరముగా కలవారికి పేరులో, పుబ్బా నక్షత్రం మీ పేరులో మొదటి అక్షరము మో, టా, టీ, టు అనే అక్షరములుగా కలవారికి, ఉత్తరా నక్షత్రం మీ పేరులో మొదటి టీ అనే అక్షరముగా కలవారికి ఈ సింహరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ సింహరాశి వారికి ఈ మాసమంతా కూడా అనుకూలంగా ఉంది, అద్భుతంగా ఉంది. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. మీ మాటకి తిరుగుండదు. ఆర్థిక పరంగా బాగుంటుంది. ఆర్థిక పరంగా మెరుగుపడతారు. 10 మందికి సహాయం చేసేటువంటి అవకాశం మీకు వస్తుంది. స్నేహితుల వలన సహాయ సహకారాలు అందుతాయి మీకు ఈ మాసంలో. ఎప్పటి నుంచో సంతానం లేని వారికి, సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా సంతానం కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి చేసి అలసిపోయారా? ఈ మాసం ఉద్యోగం వచ్చి తీరుతుంది, సంతోషంగా ఉంటారు మీరు. కార్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు మంచి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పై అధికారులతోటి మన్ననలు పొందగలుగుతారు. ఆధ్యాత్మిక పరంగా ముందుకు సాగగలుగుతారు. ఆగిపోయిన మీ పనులన్నీ చకచకా ముందుకు సాగిపోయే మాసం. విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంది. మీరు కష్టపడి చదివినందుకు మంచి ఫలితం ఏర్పడుతుంది. ప్రభుత్వం నుంచి రావలసినటువంటి సబ్సిడీలు అన్నీ కూడా మీకు సరి అయిన సమయానికి అందుతాయి. పేదవారికి కొన్ని ఇళ్ళు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మీకున్నటువంటి అప్పులన్నీ కూడా తీర్చుకోగలుగుతారు ఈ మాసంలో. గృహాలు ఆగిపోయినటువంటి అన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. గృహాలు కట్టుకోవాలి, గృహాలు కొనుక్కోవాలనేటువంటి మీ కల తప్పకుండా నెరవేరి తీరుతుంది. అలాగే నిరుద్యోగులకు, ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి విదేశాలలో తప్పకుండా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే విదేశాలలో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి కూడా తప్పకుండా వీసాలు వస్తాయి. తప్పకుండా విదేశాలకు వెళ్ళడానికి ఆర్థిక పరమైనటువంటి సహాయ సహకారాలు కూడా అందుతాయి. ఆర్థిక పరంగా బాగా ఎదగగలుగుతారు. కొత్త వ్యాపారాలు పెడతారు. మంచి లాభసాటిగా ఉంటుంది. మంచి లాభాల్ని పొందగలుగుతారు. అయితే ఈ మాసంలో కుటుంబ పరంగా బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి ఈ Simha Rasi వారికి. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. త్వరగా అలసిపోతూ ఉంటారు. పిల్లలతో సఖ్యతగా ఉంటారు. పిల్లలతో కలిసి ఆనందంగా జీవిస్తారు. వారి కోసం కొంత సమయాన్ని కేటాయించటం కూడా జరుగుతుంది. తల్లిదండ్రులు ఉద్యోగం చేసేవారు సంఘంలో మంచి కీర్తి ప్రతిష్టలు పొందగలుగుతారు. మీ కష్టానికి తగ్గ మంచి ఫలితం ఉంటుంది. మహిళా సమాజానికి ప్రభుత్వంతో మంచి గుర్తింపు, అవార్డులు పొందగలుగుతారు. విద్యార్థులకు విదేశాలలో చదువుకోవాలి, యూనివర్సిటీల్లో సీట్లు సంపాదించుకోవాలి అనుకునే వారి కోరిక నెరవేరి తీరుతుంది. వ్యాపారస్తులకు విశేష ధనప్రాప్తి, ఊహించనటువంటి ధనప్రాప్తి కలుగుతుంది. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మీకు ఓర్పు, సహనంతో ముందుకు సాగండి. పట్టుదలతో ప్రతి పనిని సాధించగలుగుతారు. టీవీ రంగంలో ఉన్నవారు, సినిమా రంగంలో ఉన్నవారికి మంచి మంచి అవకాశాలు ఎదురు చూస్తూ ఉంటాయి. ఎప్పటి నుంచో మీకు రావలసినటువంటి ఆర్థిక పైకమంతా కూడా వస్తుంది. ఇంకా అద్భుతమైన ఫలితాలు పొందడం కోసం మీరు వారాహి అమ్మవారి యొక్క హోమాన్ని చేయించుకోండి. అలాగే శివుడికి పంచామృతాలతో అభిషేకం చేయించుకోండి. చిన్న పిల్లలకు తీపి పదార్థాలు తినిపించండి. ఇంకా మంచి అద్భుతమైన ఫలితాలు పొందాలి అనుకుంటే బిజినెస్లో దెబ్బతింటున్నారా? బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ మా దగ్గర ఉన్నాయి. అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారా? ఉద్యోగానికి తొందరగా రావడానికి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. అలాగనే మనీ లేక ఇబ్బంది పడుతున్నారా? మనీ అట్రాక్షన్, ధనాకర్షణ సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. అలాగే నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్, మహాకాల సర్పానికి దోషానికి సంబంధించిన ఆయిల్స్, పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్, రకరకాలైనటువంటి బ్లాక్ మ్యాజిక్ నివారణ ఆయిల్స్. పిల్లలు చదువులో వెనకబడుతున్నారా? మంచి అద్భుతమైనటువంటి జ్ఞాపక శక్తికి సంబంధించినటువంటి ఆయిల్స్. షుగర్తో బాధపడుతున్నారా? షుగర్ కంట్రోల్ చేసేటువంటి ఆయిల్స్. అలాగే రకరకాలైనటువంటి ఆయిల్స్ మా దగ్గర ఉన్నాయి, తక్కువ రేట్లో ఉంటాయి. మీరు మమ్మల్ని సంప్రదించడం వల్ల అద్భుతమైనటువంటి భవిష్యత్తుని పొందగలుగుతారు. మీ జీవితాన్ని 3 పూలు 6 కాయలుగా వికసింప చేసుకోగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. 2025 ఫిబ్రవరి మాస ఫలితములు గోచార రీత్యా తులారాశి వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు తెలుసుకుందాం. చిత్తా నక్షత్రం 3, 4 పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం రారేగా గలవారు. స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం రు రే రోలా అనే అక్షరముగా కలవారు. విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం తీ తూ తేగా గలవారు. ఈ తులారాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. ఈ తులారాశి వారు ఈ మాసం అంతా కూడా కొంచెం మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. ఆచితూచి మాట్లాడాలి, ఓపిక సహనంతో నడుచుకోవాలి. మీరు ఒకటి అనుకుంటే మరొకటి జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితం తక్కువగా ఉండేటువంటి సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు అదనపు పని భారం ఎక్కువగా ఉంటుంది. దూరపు ప్రయాణాల వలన కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో కొంత ఉద్యోగస్తులకు చికాకులు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగాలు పోయే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. గృహాలు కొనుగోలు చేయాలి అనుకునేవారు కొంత మోసపోయేటువంటి సూచనలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా గృహాలు కొనుగోలు చేసుకోండి. విదేశాల్లో ఉద్యోగంలో ఉన్నవారికి, స్వదేశంలో ఉద్యోగంలో ఉన్నవారికి కూడా కొంత సహచరులతోటి ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మానసిక శాంతి తగ్గుతుంది. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తగా ఉండండి. ఆస్తులు అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ మీరు డాక్యుమెంట్స్, మీ డాక్యుమెంట్స్ 1కి 4 సార్లు పరీక్ష చేసుకోండి. విద్యార్థులకు స్నేహితుల వలన కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యసనాల వలన కొంత కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ల దాకా వెళ్ళే సూచనలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉన్నాయి. వ్యసనాలకి దూరంగా ఉండండి. ధన నష్టం ఎక్కువగా ఉంది ఈ మాసంలో. కొంత విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కొంత వాయిదా వేసుకోండి. వీసాలు కూడా లేట్ అవుతాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి కొంత ముందుకు సాగలుగుతారు. మీరు అనుకున్నటువంటి భర్త లభించేటువంటి సూచనలు ఉన్నాయి. పురుషులకు మంచి భార్య లభించేటువంటి సూచనలు ఉన్నాయి. మంచి భార్య కోసం వెతుకునే వారికి మంచి సుగుణాలు గల భార్య లభిస్తుంది. పురుషులకు మంచి యోగ్యత కూడా ఉంది. అలాగే కుటుంబంలో ఆచితూచి మాట్లాడండి. కుటుంబ సభ్యులతోటి అన్యోన్యతగా ఉండండి. బంధువుల వలన కొంత కలహాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. కొంత జాగ్రత్త. భార్యాభర్తల మధ్య కొంత విభేదాలు పెట్టేవాళ్ళు ఉంటారు మధ్యలో, చాలా జాగ్రత్తగా ఉండండి. వారిని దగ్గరికి రాకుండా చూసుకోండి. కుటుంబ పరంగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అంటే వైద్యపరంగా కొంత ఖర్చు పెట్టవలసి వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. మానసిక చికాకులు ఎక్కువగా ఉంటాయి వీరికి. వ్యాపారస్తులకు ఒడిదుడుకులు ఉన్నాయి. నరఘోష ఎక్కువగా ఉంటుంది. బంగారం, ఆస్తులు అమ్మకాలు చేసుకో ఉంటారు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నవారికి బాగుంది. అలాగే కోర్టులో వర్క్ చేసేవారికి బాగుంది. అలాగే కోర్టు కేసులు కొన్ని అన్ని వాయిదాలు పడతాయి. మీరు ఇంకా అధికమైన ఫలితాలు పొందాలి అనుకుంటే శివుడిని నమ్మక చమకాలతోటి పూజించుకోండి. అలాగే ఆవుకు గ్రాసాన్ని తినిపించండి. గణపతికి గెరికతోటి మాలని చేసి అలంకరించండి. ఇంకా సులభమైన పద్ధతులను పొందాలి అనుకుంటే, సులభమైన మార్గంలో మనం ఎదగాలి అనుకుంటే మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్, షట్చక్రాల ఆయిల్స్, నవగ్రహాల ఆయిల్స్, బిజినెస్లో ఎదగడానికి business oils, money attraction oils, job oils, పిల్లలకి స్టడీలో వెనకబడుతున్నారా, మంచి జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్, మీ భర్తలు ఆల్కహాల్తో వేధిస్తున్నారా, ఆల్కహాల్ మానేయడానికి సంబంధించినటువంటి ఆయిల్స్, పితృదోషాల ఆయిల్, మహాకాళ సర్పదోషం ఆయిల్, తర్వాత నరదృష్టి, బ్లాక్ మ్యాజిక్లు పోవడానికి ఇటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. తక్కువ ధరలో ఉంటాయి. నన్ను సంప్రదించండి. మీరు వాడండి, అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది. 3 పూలు 6 కాయలుగా ఎదగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.